హాయ్ అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దాన్ని మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. ఒక విషయం ఏంటంటే చాలామంది కాల్ చేస్తున్నారు, మీ ఫోన్ బిజీ వస్తుంది బిజీ వస్తుందని చాలామంది మెసేజ్లు కూడా పెడుతున్నారు. మీరు ఎవరైనా సరే ఫోన్ చేయాలనుకుంటే పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ తర్వాత చేస్తే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏంటి, మీకు ఏ డ్యూటీ కావాలి ఏంటని చెప్తే దాన్ని బట్టి మా ఆఫీస్ స్టాఫ్ మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మాదాపూర్లో female patient care taker duty ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, పక్షవాతం వచ్చి రెండు కాళ్ళు చేతులు పడిపోయినాయి కాబట్టి టోటల్గా మనమే కేర్ తీసుకోవాల్సి వస్తుంది. బెడ్ మీద ఉన్న మనిషిని డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపించడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్కి కూడా ట్రై చేయవచ్చు. ఇంకో నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కి కాల్ చేసినా సరే మా ఆఫీస్ నెంబర్లో ఇవి కలుస్తుంది. ఒకవేళ మీరు కలవని సందర్భంలో డైరెక్ట్గా వాట్సాప్ నుంచి మెసేజ్ పెట్టండి, దానికి మా ఆఫీస్ స్టాఫ్ తప్పకుండా రిప్లై ఇస్తారు.